హాయ్ ఫ్రెండ్స్, మీరు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి డూప్లెక్స్ హౌస్ ప్లాన్ చేస్తున్నారా? ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వైజాగ్ సంబంధించిన ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనం కన్స్ట్రక్ట్ చేసి సేల్ చేస్తుంటాం. లేదా మీ ఫ్లాట్లలో హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వమన్నా మీ ఏరియాలో కన్స్ట్రక్ట్ చేసి ఇస్తామండి. లోన్ సదుపాయం కూడా మేమే ఇప్పిస్తాం. ఓకే, ఈ హౌస్ విషయానికి డీటెయిల్స్కి వస్తే డూప్లెక్స్ హౌస్ అండి ఇది. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ గుడ్ ఎలివేషన్ అండి. బిర్లా వైట్తో మనం పుట్టి పెట్టి ఏషియన్ పెయింట్స్తో మనం కలర్స్ చేస్తామండి. చూడండి ఫ్రంట్ ఎలివేషన్, మీ చాయిస్ పరంగా మేము కలర్స్ కూడా మేము వేస్తామండి. ఫ్రంట్ మనకి నలభై అడుగుల రోడ్డు వస్తుంది. చూడండి, గుడ్ ఎలివేషన్ అండి. ప్రస్తుతానికి ఇందులో ఒక హౌస్ అవైలబుల్గా ఉంది సేల్కి. ఈ హౌస్ అండి, వెస్ట్ ఫేసింగ్ గల హౌస్, డూప్లెక్స్ హౌస్. చూడండి, గుడ్ ఎలివేషన్ అండి. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టానండి, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ మన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీ కావాలన్నా వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఇది మనకి కార్ పార్కింగ్ వస్తుంది. ఫ్రంట్ మనకి జియో గేట్లు వేసామండి. ఇదంతా మనకి టైల్స్ కూడా వేసి ఇచ్చాం ఎలివేషను. ఇదంతా మనకి కార్ పార్కింగ్ వస్తుంది. మెయిన్ డోర్ సింహద్వారం మనకి టేక్ వుడ్ వస్తుంది. టేక్ డోరు, టేక్ గుమ్మం కూడా వస్తుంది. టోటల్గా ఇదంతా మనకి టైల్స్ వేసి ఇచ్చామండి. చూడండి. ఓకే, హాల్లోకి వెళ్దాం. ఇదంతా హాల్ పార్ట్ అండి. ఇది ఫాల్ సీలింగ్ వేసి ఇచ్చాం, ఏషియన్ పెయింట్స్ వేసి ఇచ్చామండి. బిర్లా వైట్తో మనకి పుట్టి పెట్టాం. జిప్సం ఫాల్ సీలింగ్ అండి. రెడ్ పిక్స్తో మనం కన్స్ట్రక్ట్ చేస్తామండి. బిర్లా వైట్ రామ్కో సిమెంట్ వాడతాం. సింహాద్రి టిఎంటీ ఐరన్ వాడతామండి. స్టీల్ మెయిన్ డోర్ మనకు టేక్ వుడ్ ఇస్తామండి. మిగతావన్నీ మనకి గండ్రకర్ర, వేపకర్ర, అఖిలేష్ కర్ర వాడతామండి. ప్లస్ డోర్లు వాడతాం. చూడండి, ready to move గల హౌస్. హాల్ సైజు మీకు పద్నాలుగు పద్దెనిమిది వస్తుందండి. ఓకే, బాల్కనీ అండి. ఇదంతా మన బాల్కనీలో ఒక బాత్రూమ్ కూడా ఇచ్చాం. ఇండియన్ బాత్రూమ్ వస్తుంది. ఇదంతా balcony, front balcony, back utility type ఇది. ఇదంతా హాలు. ఫాల్ సీలింగ్ చూడండి, మంచి ఏషియన్ పెయింట్స్ వేసి ఇచ్చాం. కస్టమర్ చాయిస్ పరంగా మేము వేస్తూ ఉంటామండి. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాము. టూ బై ఫోర్ టైల్స్ వేసి ఇచ్చామండి. ఓకే, కింద మనకు ఒక బెడ్రూమ్ వస్తుంది, అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇండియన్ అవుట్ కట్ అయితే మనకి ఇండియన్ ఇచ్చాం, దీనికి వెస్ట్రన్ ఇచ్చామండి.
కింద ఒక బెడ్రూమ్కి సైజు పదకొండు పది వస్తుందండి. కింద బెడ్రూము ఫాల్ సీలింగ్ చూడండి, ఏషియన్ పెయింట్స్ వేసి ఇచ్చాం. కబోర్డ్ కూడా ఇచ్చామండి. అంటే కబోర్డ్ వర్క్ తప్పించి మిగతా అన్ని మేము చేసేస్తాం. వుడ్ వర్క్ కబోర్డు. కిటికీకి మనకి యూపీవీసీ కిటికీస్ వేస్తామండి. మూడు లేయర్లకి యూపీవీసీ కిటికీస్ డ్రిల్స్ వేసిస్తాం. బాత్రూమ్కి సెవెన్ ఫీట్ మనం టైల్స్ వేసి ఇచ్చామండి. యూపీవీసీ డోర్స్ ఇచ్చాం. ready to move గల హౌస్. ఈ హౌస్ పెందుర్తి ఏరియాలో ఉంది. డూప్లెక్స్ హౌస్ త్రీ బిహెచ్కే వస్తుంది. దీని ధర మీకు అరవై రెండు పడుతుంది, తగ్గుతుంది. లోన్ మీకు ఒక నలభై ఐదు వరకు వస్తుంది, నలభై ఐదు యాభై లోపు వస్తుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న హౌస్ అండి. మా ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను. కింద సెల్లారు, మీద హౌస్. ఓకే, కిచెన్లోకి వెళ్దాం. కిచెన్కి మనకి ఫోర్ ఫీట్ మనం టైల్స్ వేసి ఇచ్చామండి. ఎల్ షేప్ గ్రానైట్ వేసి ఇచ్చాం. సింక్ చూడండి, మంచి డిజైన్ ఇచ్చాం. కిటికీలకి మనకి గ్రానైట్ కూడా వేసి ఇచ్చామండి. ఈ గ్రానైట్కి అరవై వేలు పడుతుంది దగ్గర దగ్గర. కానీ క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మీ ప్లాట్లలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసామన్న మీ ఏరియాలో చేసిస్తాం. మెయిన్ డోర్ మనకి టేక్ వస్తుంది, మిగతావన్నీ ఫ్లష్ డోర్స్. వైరింగ్ మనకి గోల్డ్ మెడల్ వేసిస్తామండి. కస్టమర్ చాయిస్ పరంగా కూడా వేసిస్తాం. ఓకే, స్టెప్స్కి మనకి గ్రానైట్ వేసి ఇచ్చామండి. ఇక్కడ ఒక హాల్ టైప్ వచ్చిందండి చూడండి. ఇది ఒక హాలు. టోటల్గా మూడు బెడ్రూమ్లు ఉంటాయండి. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తున్నాయి, రెండు బాల్కనీలు వస్తున్నాయి. వెస్ట్ ఫేసింగ్ హౌస్. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను, అవి చూడండి. మంచి మంచి ప్రాపర్టీలు మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా మీకు నచ్చిన విధంగా చేసిస్తాం. మీ ఫ్లాట్లలో జీ ప్లస్ ఫోర్ ఫైవ్ వరకు వేస్తామండి. కావాలంటే అపార్ట్మెంట్లు కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా ఇస్తాం. ఓకే, పైన మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. జిప్సం ఫాల్ సీలింగ్తో ఏషియన్ పెయింట్స్తో వేసి ఇచ్చాం. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చి ఇచ్చాం. ఈ బెడ్రూమ్ యొక్క సైజు పద్నాలుగు పన్నెండు వస్తుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చి ఇచ్చామండి. సెవెన్ ఫీట్ మనం టైల్స్ వేసి ఇచ్చామండి బాత్రూమ్కి.
U P S doors, ready to move గల హౌస్, పెందుర్తి ఏరియాలో ఉన్న హౌస్ అండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను, డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కూడా. ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో అందుబాటు ధరల్లో ఇప్పుడే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అన్ని అన్ని సదుపాయాలు ఉన్న లేఅవుట్లు కూడా ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే గంధం మొక్కల ఫ్లాట్లు కూడా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీలు కావాలన్నా లేదా మీ ఫ్లాట్లలో హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటాను. ఓకే, ఇది మేజర్ బెడ్రూమ్ పక్కన మనకి బాల్కనీ వస్తుంది. ఇదంతా ఇదంతా బాల్కనీ. రెడీ టు మూవ్ గల హౌస్. నెంబర్ ఆఫ్ ఛానల్లో పెట్టాను హౌసెస్, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ బుక్ చేసుకోండి. ఇది మనకి దేవుని మూల వస్తుంది ఎదురుగా. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. దీనికి కూడా మనం అటాచ్డ్ బాత్రూమ్ వేసి ఇచ్చామండి. దీని యొక్క సైజు పద్నాలుగు పదకొండు వస్తుందండి. అటాచ్డ్ బాత్రూమ్ వెస్టర్న్ వస్తుంది. Asian paints, Birla white putty పెట్టాం. జిప్సమ్ ఫాల్ సీలింగ్ వాడామండి. రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్ట్ చేస్తాం. సింహాద్రి ఐరన్ టీఎంటీ వాడతాం. గోల్డ్ మెడల్ వైరింగ్ వాడతామండి. మీకు ఇంక ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా మేము కన్స్ట్రక్ట్ చేసిస్తాం. కస్టమర్ చాయిస్ పరంగా టూ బై ఫోర్ టైల్స్ వేసి ఇచ్చామండి. గుడ్ క్వాలిటీ హౌస్ అండి ఇవి. ఇదిగోండి అటాచ్డ్ బాత్రూమ్. దీనికి మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు వెస్టర్న్లో వస్తాయి. ఒక ఒక బాత్రూమ్ బయట ఇండియన్ ఇచ్చాం. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. ఇంకా మరిన్ని డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవాల్సిందిగా, లేదా మీ ఫ్లాట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నామండి. మనకి ఎస్ఎఫ్టీ పద్దెనిమిది పంతొమ్మిది వందలలో మనం కన్స్ట్రక్షన్ చేస్తాం. మీ ఏరియాలో మీ ప్లాట్లో కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా చేస్తామండి. డూప్లెక్స్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కన్స్ట్రక్షన్ చేస్తాం. ఇండివిజువల్ హౌస్లు కూడా కన్స్ట్రక్ట్ చేస్తాం. G plus two, G plus three, G plus four కూడా కన్స్ట్రక్షన్ చేస్తామండి. లోన్ సదుపాయం కూడా మేము ఇప్పిస్తాం. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. ఎస్ఎస్ స్టీల్ పైప్తో మనం గ్రా గ్రానైట్తో స్టెప్లు వేసి ఇచ్చాం. పై టెర్రస్కి వెళ్దాం. టెర్ర అంతా టెర్రస్ అంతా ఓపెన్గా ఉంటుంది. పైన మరో రెండు ఫ్లోర్లు వేసుకోవచ్చండి హ్యాపీగా. రెడ్ బి రెడ్ బ్రిక్స్తో కన్స్ట్రక్ట్ చేసాం. సుధాకర్ పైప్ ప్లంబింగ్ వాడతామండి.
మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వాల్సిందిగా, మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో అయితే వుడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ అతి తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. హౌసెస్ అయితే వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మనం కన్స్ట్రక్ట్ చేసి అమ్ముతుంటాం. Thank you for watching. Me K R Babu real estate channel, Vizag.